గాంధీ గణేష్ యూత్ అసోసియేషన్ గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి మన వేల్పూర్ గ్రామంలో ప్రతి సంవత్సరము వినాయక చవితి వచ్చినప్పుడల్లా ప్రతిసారి వినాయకుడి విగ్రహము భారీ ఎత్తున తీసుకురావడం జరుగుతుంది. భారీ ఎత్తున పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి మాకు ప్రతి ఒక్క సభ్యులు మా సభ్యులు చేదోడు వాదోడుగా ఉంటూ మాకు ఎల్లవేళలా మాకు సహకరిస్తూ మేము మా వేల్పూర్ గ్రామంలో మా గణపతి యొక్క నవరాత్రి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మన గాంధీ గణేష్ యూత్ అసోసియేషన్ గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి మన వేల్పూర్ గ్రామంలో ప్రతి సంవత్సరము వినాయక చవితి వచ్చినప్పుడల్లా ప్రతిసారి వినాయకుడి విగ్రహము భారీ ఎత్తున తీసుకురావడం జరుగుతుంది. భారీ ఎత్తున పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి మాకు ప్రతి ఒక్క సభ్యులు మా సభ్యులు చేదోడు వాదోడుగా ఉంటూ మాకు ఎల్లవేళలా మాకు సహకరిస్తూ మేము మా వేల్పూర్ గ్రామంలో మా గణపతి యొక్క నవరాత్రి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం.